స్వచ్ఛతా హీ సేవా 2025 కార్యక్రమంలో భాగంగా సిద్దిపేట పట్టణంలోని ముస్తాబాద్ చౌరస్తా వద్ద పబ్లిక్ టాయిలెట్లను మున్సిపల్ కమిషనర్ ఆశ్రిత్ కుమార్ మున్సిపల్ సిబ్బందితో కలిసి శుభ్రం చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ ఆశ్రిత్ కుమార్ మాట్లాడుతూ సరైన పరిశుభ్రత నిర్వహణ లేకపోతే వ్యాధులు ప్రబలే అవకాశం ఉందన్నారు. కాబట్టి ఎప్పటికప్పుడు పరిసరాలను శుభ్రపరచుకోవడంతో పాటు వ్యక్తిగత పరిశుభ్రతను ఖచ్చితంగా పాటించాలన్నారు.
పరిశుభ్రత లోపించి చాలామందికి రోగాలు ఇట్లాంటివి వస్తున్నాయన్న దీంతో, ఆ సంకల్పంతో, దృఢ నిశ్చయంతో కేంద్ర ప్రభుత్వము ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ప్రతి నెల సెప్టెంబర్ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు మనం ఈ కార్యక్రమాలు చేస్తాము. దీంట్లో భాగంగా ఈసారి ఈ సంవత్సరం స్వచ్ఛతా హీ సేవ అనే ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దానిలో భాగంగా నిన్నటి రోజు మనము కొన్ని చెరువులు క్లీన్ చేసే ప్రాసెస్ స్టార్ట్ చేశాము. ఈరోజు పబ్లిక్ టాయిలెట్స్ మొత్తం ఊర్లో, టౌన్లో ఉన్న పబ్లిక్ టాయిలెట్స్ అన్నీ ప్రాపర్గా ఉన్నాయా లేదా చెక్ చేసి ప్రతి వార్డ్ ఆఫీసర్, మన సిద్దిపేట పట్టణంలో ఉన్న ప్రతి వార్డ్ ఆఫీసర్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అవి ఒకవేళ నీట్గా లేకుంటే వారు సిబ్బంది చేత క్లీన్ చేయించి దాన్ని ఆదర్శంగా తీసుకుని ఈ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో పబ్లిక్ టాయిలెట్స్ వాళ్ళు కూడా ఈ పబ్లిక్ టాయిలెట్స్ ప్రతి గంటకోసారి క్లీన్ చేసి ప్రజలకు అసౌకర్యం కలగకుండా చూడాలని ఈ నిర్వాహకులను కోరుతున్నాను.